News eighty వన్కు స్వాగతం. శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయం వారి శ్రావణ మాసపు ఉత్సవాల్లో భాగంగా ఈనాడుతో తొమ్మిదవ రోజు వ్యాపారవేత్త సామ మారుతి వజ్రమ్మ దంపతుల గృహంలో అంగరంగ వైభవంగా సామూహిక శ్రీ లలిత సహస్రనామ పారాయణం జరిగిందని ఈ కార్యక్రమంలో పాల్గొన్న సామాజిక కార్యకర్త తౌట రామచంద్రం తెలిపారు. అనంతరం భజనలు, ఉయ్యాల సేవ, అల్పాహారంతో కార్యక్రమం ముగిసిందని ఈ కార్యక్రమంలో భక్తులు, మాతలు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నమస్కరోమి ప్రణామ్యః. అక్షంతలో పుష్పం తీసుకోండి.
కొంచెం పక్క
ప్రశాంతం మనం పొంది అమ్మవారికి ధ్యానం చేయండి.
నువ్వు జరుగు శ్రీదేవి, నువ్వు వెళ్ళు. ఇది అయిన తర్వాత
ఓం విద్యుద్దామ సమప్రభాం మృగపతే రూపం గుణాంతర్జని విభ్రాళాం జయంతి మంగళా కాళీ భద్రకాళీ కపాలిని దుర్గా క్షమా సర్వశక్తి సమన్వితే అయస్త్రాయ నో దేవి శ్రీ లలితా దేవి నమోస్తుతే. ధ్యాయ ధ్యానం సమర్పయామి. బాలా త్రిపుర సుందరే శ్రీ మహా లలితా దేవ్యై నమో నమః. తర్వాత ఓం మా ఓం హరి ఓం మా ఓం నీళ్ళతోటి ఫస్ట్ చేయండి. ఈ పుష్పం తీసండి కింద
మేము నిల్చోండి ఇక.
అభిషేకం ప్రారంభ. ఓం శ్రీ మాత్రే మనం ప్రతిస్పందనం చేయండి, అందరు చేయండి. ఓం హరి ఓం నాతురో హరి యథావాను శమయ మాధవ జాయ చ బోర్కా పాద చ విద్వా భూతాని త్రిపాదశ్య మృదం దేవి త్రిపునః బాగా చేస్తాం మీరు. సూర్యాదక్ష ప్రాణచ ముఖాదగ్నిరజాయత. ఓం హరి ఓం మా హరి ఓం మా శ్రీచుదేవ హోరాత్రే పార్థే నక్షత్రారోపణవ్యాతం మాయద్రన్నికాళ ఓం మాయ కాళ సర్వలోకం మాయ కాళ శ్రీదాన భృగవాన భీమా గణా గణా చోపడ తిరగడే నామా శ్రంగధర నిమికే కవి సా కవీంద్ర మధుపాతారిత మధుకావే నమా సుతయాత్మతర ప్రజాసమీప సన్నలోక సన్న సమాస మధుస్నానం.
ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అణిమాదిభిరావృతాం మయూఖై అహమిత్యేవ విభావయే మహిషీం. ధ్యాయేత్ పద్మాసనస్థాం వికసితవదనాం పద్మపత్రాయతాక్షీం హేమాభాం పీతవస్త్రాం కరకలితలసద్దేమ పద్మాంబరాం.
అది అమ్మ దగ్గర కావాలి, అమ్మ దగ్గర వద్దు.
మాతా శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి సంభూతా దేవకార్య సముద్యతా ఉద్యద్భాను సహస్రాభా చతుర్బాహు సమన్విత నాగస్వరూప పాషాండ
నీళ్ళు కొంచెం నీళ్ళు పోండి. గంగా నీళ్ళు గంగా జమునా చైవ గోదావరి సరస్వతి నర్మదే కావేరి జలేస్మిన్
మనోరూపేక్షు కోదండ పంచతన్మాత్ర సాయక
ఆశ్విన శ్వేత శ్వేతాక్ష పశుపతయ నమో రూపాః పాయ
చంపకాశోక పున్నాగ సౌగంధిగల సత్కచ సాదృశ్య చుబుక శ్రీ విరాజిత
చాలు చాలు.
కామేశ మాంగళ్య సూత్ర శోభిత కందర
కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత
రత్నకేయూర చింతాకాలోల ముక్తా ఫలాన్విత
కామేశ్వర ప్రేమ రత్న మణి ప్రతిఫలస్తని
నావ్యాజవాల రోమాలి లతా ఫల
చెంబు ఉంది, చెంబు చెంబు
యక్షరోమలతాధారా తాసమున్నేయ మధ్యమా
సరవాల
లేదు చెప్తాను, నేను చెప్తున్నామమ్మా.
అరుణారుణ కౌసుంభ వస్త్ర భాస్వత్కటీతటీ
రత్నకింకిణికారమ్య రసనాదామ భూషిత
కామేశ జ్ఞాత సౌభాగ్య మార్గవోరుద్వయాన్విత
మాణిక్యమకుటాకార జానుద్వయ విరాజిత
ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూనాపజంగిక
గూఢగుల్ఫా కూర్మపుష్ట జయిష్ణు ప్రపదాన్విత
నగదీదితి సంచన్న నమజ్జనతమో గుణ
కొత్త క్లాస్ కొత్త
పరద్వయ ప్రకాశాత పరాకృత సరోరుహ
కొత్త తీసండి.
శింజానమణి మంజి శ్రీపదాంబుజ
మరాళీ మంత్రగమన మహాలావణ్య సేవతి
ఏ
సర్వారుణానవజ్యాంగి సర్వాభరణ భూషిత
దేవుని కోసమా?
శివకామేశ్వరాసస్త శివ స్వాధీన వల్లభ
సుమేరు శృంగ మధ్యస్థ శ్రీమన్నగర నాయిక
చింతామణి గృహంతస్థ పంచబ్రహ్మాండ సంస్థిత
మహాపద్మాటవీ సంస్థ కదంబ వనవాసిని
సుధా సాగర మధ్యస్థ సేనా సమన్విత
సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవిత
అశ్వారూఢ కోటి కోటి
పురస్కృత
జ్వాలామాలిని కాక్షిప్త వైద్య ప్రాకార మధ్యక
బండ సైన్య వజోజుక్త శక్తి విక్రమ హర్షిత
నిత్య పరా
మామ
పరిపూరిత
నిత్య క్లిన్న నిరుపమా నిర్వాణ సుఖదాయిని
రూపం
నిత్య షోడశికా రూప శ్రీకంఠార్థశైలి
ప్రభావతి ప్రభారూప ప్రసిద్ధ పరమేశ్వరి
అనుప్రియ
మూల ప్రకృతి వ్యక్త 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 శివమూర్తి శివంకరి
శివప్రియా శివపరా శిష్టేష్ట శిష్ట పూజిత.
పండు పండు ఒక్కొక్క చెప్తాడు పండు.
అప్రమేయ సప్రకాశ మనోవాచా గోచర.
లక్ష్మివి నీవే, అష్టలక్ష్మివి నీవే, కరములెత్తినం కష్టమెరియజెప్పినం. అమారవమ్మ మా ఆత్మల మాకు ఆరాధ్యము నీవమ్మా.
ఆత్మలు మాకు ఆరాధ్యము నీవమ్మా.
జగమునిదమ్మ మాకు జయములియమ్మా.
జగముని
నీ చెంత చేర
వరముల తల్లి నీకు వందనమమ్మా.
కరుణతో మమ్ము కాపాడరవమ్మా.
కరుణతో మమ్ము కాపాడరావమ్మ. సృష్టికర్త బ్రహ్మదేవుడు నీ సుతుడై ఉండగా
నాకేమి భయమయా నీ అండ ఉండగా.
నాకేమి భయమయా నీ అండ ఉండగా.
నమో నమో నమస్తే విష్ణుదేవా.
నమో నమో నమస్తే విష్ణుదేవా.
నీలి జయ నారాయణ గోవింద.
హరి నారాయణ గోవింద.
కావేరి రంగ శ్రీరంగనాథ గోవింద.
కస్తూరి రంగ కావేరి రంగ శ్రీరంగనాథ.
నయన నారాయణ
అంబుజనయన నారాయణ. హర ఓం హర ఓం సదా శివ. హర ఓం హర ఓం సదా శివ.
హరి ఓం హరి ఓం నారాయణ.
హరి ఓం హరి ఓం నారాయణ.
పన్నగభూషణ సదా శివ.
పన్నగభూషణ సదా శివ.
పన్నగ శయన నారాయణ.
పన్నగ శయన నారాయణ.
కైలాసవాస సదా శివ.
కైలాసవాస సదా శివ.
వైకుంఠవాస నారాయణ.
లక్ష్మీ.
అంటే మనకి ఉంటుంది. కరెన్సీ నోట్ల దండ ఎవరైనా తెస్తే తిరిగి తెల్లారి వారికి వారి పేరు నోట్ చేసుకొని వాళ్ళకు తిరిగి ఇవ్వబడుతుంది. అమ్మవారి శక్తి స్వరూపిణి ఐదు శుక్రవారాలు అమ్మవారికి అలంకారాలు ఉంటాయి. ఆ అలంకారంలో అమ్మవారికి అలంకారం చేసినప్పుడు అమ్మవారి యొక్క శక్తి పెరుగుతుంది. శక్తి స్వరూపిణి అంటే అప్పుడు మీరు అమ్మవారికి ఏది కోరుకున్నా, ఏది దాతగా ఇచ్చినా, ఏది మొక్కినా తీరుతుంది. కాబట్టి ఆ రోజున మీరు అత్యధిక సంఖ్యలో, ఎక్కువ సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాము. అలాగే రేపటి రోజున సా
కుండ అమ్మ అందరు కూడా ఉయ్యాల ఉయ్యాల అనాలి. పదునాలుగు భువనాలు పాలించు తల్లి పరమేశుని రాణి తల్లి పార్వతి ఉయ్యాల ఉయ్యాల. మైక్ లేకుండా మురళి. ఉయ్యాల. గట్టిగా అమ్మ. వైకుంఠ ధామాన వెలిగేటి
లలితా మాతా की నమః పార్వతీ పతయే హర హర మహాదేవ శంభో శంకర. స్వర్ణక్క మంచి చెప్పండి.
విడువలేము విడువలేము నీ దివ్య చరణాలు, ఎంత సుదినము అమ్మా ఈ దినము, ఎంత సుదినము.
నీదేలే విఘ్నేశ్వరా, ఓ బొచ్చ గణపయ్య దీవించరా.
తొలి పూజ నీదేలే విఘ్నేశ్వర, ఓ బొజ్జ గణపయ్య దీవించరా.
తొలి పూజ నీదేలే విఘ్నేశ్వరా, ఓ బొచ్చ గణపయ్య దీవించరా.
తొలి పూజ నీదేలే విఘ్నేశ్వర, ఓ బొజ్జ గణపయ్య దీవించరా.
ఎంతెంత కాదయ్యా నీ మహిమలు, ఘనమైన పూజలు నీ కోసము.
అవును. ఎంతెంత కాదయ్య నీ మహిమలు, ఘనమైన పూజలు నీ కోసము.
పార్వతీ నందన లంబోదర పావన రూప విఘ్నేశ్వర.
పార్వతి నందన లంబోదర పావన రూప విఘ్నేశ్వర.
ఓ గణనాథ, ఓ గౌరీపుత్ర,
ఓ గణనాథ, ఓ గౌరీపుత్ర.
తొలి పూజ నీదేలే విఘ్నేశ్వర, ఓ బొచ్చ గణపయ్య దీవించరా.
స్వామి తొలి పూజ నీకేలే విఘ్నేశ్వర, ఓ బుద్ధ గణపయ్య దీవించరా.
కోటొక్క దండాలు.